Hi friends, welcome to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్ర, మత సంస్కరణోద్యమాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఇంతకుముందు వీడియోలో బ్రహ్మ సమాజం మరియు ఆర్య సమాజం, రామకృష్ణ మిషన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు స్వామి వివేకానంద. వివేకానందుడి అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. ఈయన 1863లో కలకత్తాలో జన్మించారు. వివేకానందుడు 1881లో మొదటిసారి రామకృష్ణ పరమహంసను కలుసుకున్నారు. ఈయన భారతదేశం మొత్తం కాలినడకన ప్రయాణించి ప్రజల వాస్తవ స్థితిగతులను తెలుసుకున్నారు. 1893లో అమెరికాలోని చికాగోలో జరిగిన ప్రపంచ మతాల సదస్సుకు హాజరైన వివేకానందుడు హిందూ మత ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పారు. ఈయన అనారోగ్యం కారణంగా అతి చిన్న వయసులో 1902లో మరణించారు. వివేకానందుడు మానవులందరిలో దైవత్వం ఉందని, ప్రతి వ్యక్తిలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయని, ఎవరిని తక్కువగా చూడరాదని బోధించారు. నీవు భారతీయుడవని గర్వించు, ప్రతి భారతీయుడు నా సోదరుడని సగర్వంగా ప్రకటించు అని పేర్కొన్నారు. ఇప్పుడు మనం దివ్యజ్ఞాన సమాజం గురించి తెలుసుకుందాం. రష్యాకు చెందిన హెచ్పి బ్లావట్స్కీ, అమెరికాకు చెందిన హెచ్ఎస్ ఆల్కాట్ 1875లో న్యూయార్క్లో దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించారు. 1879లో భారతదేశానికి వచ్చిన ఈ ఇద్దరు 1882లో మద్రాస్ సమీపంలోని అడయార్ వద్ద దివ్యజ్ఞాన సమాజం ప్రధాన కార్యాలయాన్ని నెలకొల్పారు. ఐర్లాండ్కు చెందిన అనిబిసెంట్ లండన్లోని దివ్యజ్ఞాన సమాజంలో సభ్యురాలిగా చేరారు. ఈమె 1893లో భారతదేశానికి వచ్చారు. 1907లో ఆల్కాట్ మరణం తర్వాత దివ్యజ్ఞాన సమాజానికి అధ్యక్షులయ్యారు. విశ్వ మానవులందరిలో సోదరభావాన్ని పెంపొందించడం, ప్రాచీన మతాల అధ్యయనాన్ని ప్రోత్సహించడం ఈ సమాజ ప్రధాన లక్ష్యాలు. 1898లో అనిబిసెంట్ హిందూ మత సూత్రాలను బోధించటానికి వారణాసిలో సెంట్రల్ హిందూ స్కూల్ను ప్రారంభించారు. ఆ తర్వాతి కాలంలో మదన్ మోహన్ మాలవీయ కృషి ఫలితంగా ఈ స్కూల్ బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంగా 1916 అభివృద్ధి చెందింది. అలీగఢ్ ఉద్యమం. ఉత్తరప్రదేశ్కు చెందిన సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. హేతువాదం ప్రతిపాదికగా ఇస్లాం మతాన్ని సమర్థిస్తూనే ముస్లిం సమాజంలోని బహుభార్యత్వాన్ని, బానిస వ్యవస్థను విమర్శించారు. ముస్లింలకు ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని అందించాలనే లక్ష్యంతో 1875లో అలీగఢ్లో మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను స్థాపించారు. ఇది 1920లో అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయంగా అభివృద్ధి చెందింది. సాంఘిక సంస్కరణ ఉద్యమాలు. సంఘ సంస్కర్తలు ప్రధానంగా ఆ కాలంలోని దురాచారాలైన బాల్య వివాహాలు, బహుభార్యత్వం, సతీసహగమనం, దేవదాసి విధానం, అంటరానితనాన్ని రూపుమాపటానికి కృషి చేశారు. రాజా రామ్మోహన్ రాయ్ కృషి ఫలితంగా 1829లో అప్పటి వైస్రాయ్ విలియం బెంటెక్ సతీ సహగమన నిషేధ చట్టాన్ని రూపొందించారు. బెంగాలీలు రాజపుత్రుల్లో బాలికలను చిన్నప్పుడే చంపేసే దురాచారం ఉండేది. 1795లో రూపొందించిన బెంగాల్ రెగ్యులేషన్ XX1 చట్టం, 21 చట్టం, 1804లో చేసిన రెగ్యులేషన్ 3 చట్టం ఈ దురాచారం చట్టవిరుద్ధమైందని ప్రకటించారు. పండిట్ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ వితంతు పునర్వివాహాల కోసం పోరాడారు. ఈయన కృషి ఫలితంగా బ్రిటిష్ ప్రభుత్వం 1856లో హిందూ వితంతు పునర్వివాహ చట్టాన్ని రూపొందించింది. విద్యాసాగర్ బాల్య వివాహాలను, బహుభార్యత్వాన్ని వ్యతిరేకించారు. స్త్రీ విద్య కోసం ప్రచారం చేశారు. మహారాష్ట్రలో డికే కార్వే, ఆంధ్ర రాష్ట్రంలో కందుకూరి వీరేశలింగం పంతులు వితంతు పునర్వివాహాల కోసం కృషి చేశారు. వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించాలనే లక్ష్యంతో వీరేశలింగం 1878లో రాజమండ్రి సాంఘిక సంస్కరణ సంస్థను స్థాపించారు. కార్వే 1899లో పూణేలో వితంతు సదన్ను స్థాపించారు. 1916లో భారతదేశంలో మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారు. లోకహితవాదిగా ప్రసిద్ధి చెందిన గోపాల హరిదేశ్ముఖ్ మహారాష్ట్రలో సంఘ సంస్కరణకు నాంది పలికారు. మహదేవ గోవింద రనడే ప్రార్థనా సమాజంలో ప్రముఖ సభ్యుడు. ఈయన స్ఫూర్తితోనే గోపాల గణేష్ అగార్కర్ 1884లో పూణేలో దక్కన్ ఎడ్యుకేషనల్ సొసైటీని స్థాపించారు. రనడేను గోపాలకృష్ణ గోఖలే తన గురువుగా పేర్కొన్నారు. జ్యోతిబా పూలే అగ్రవర్ణాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా జీవితాంతం పోరాడారు. ఈయన 1873లో సత్య శోధక సమాజాన్ని స్థాపించి స్త్రీ విద్య, వితంతు పునర్వివాహాల కోసం కృషి చేశారు. 1905లో గోపాలకృష్ణ గోఖలే బొంబాయిలో సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని స్థాపించారు. మాతృభూమికి సేవ చేయటానికి వీలుగా భారతీయులకు వివిధ రంగాల్లో శిక్షణ ఇవ్వటం ఈ సంస్థ ప్రధాన లక్ష్యం. 1872లో రూపొందించిన స్వదేశీ వివాహ చట్టం కనీస వివాహ వయసు బాలికకు 14 ఏళ్ళు, బాలురకు 18 ఏళ్లుగా నిర్ణయించింది. అయితే ఈ చట్టం హిందువులు, ముస్లింలు, ఇతర గుర్తింపు పొందిన మతాల వారికి వర్తించకపోవటంతో పెద్దగా ప్రభావాన్ని చూపలేకపోయింది. పార్సీ సంఘ సంస్కర్త బిఎం మలబారీ కృషి వల్ల 1891లో ఏజ్ ఆఫ్ కాన్సెంట్ యాక్ట్ను రూపొందించారు. ఈ చట్టం 12 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న బాలికలకు వివాహం చేయటాన్ని నిషేధించింది. 1849లో జేఈడి బెథ్యూన్ కలకత్తాలో బాలికల పాఠశాలను స్థాపించారు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కూడా కలకత్తాలో 35 బాలికల పాఠశాలలను ఏర్పాటు చేశారు. గాంధీజీ ఢిల్లీలో హరిజన్ సేవక్ సంఘ్ అనే సంస్థను స్థాపించి అంటరానితనాన్ని నిర్మూలించేందుకు కృషి చేశారు. 1945లో అంబేద్కర్ అంటరాని వారి కోసం కాంగ్రెస్ గాంధీ చేసిందేమిటి అనే గ్రంథాన్ని రచించారు. దళితులు హిందూ మతాన్ని విడిచిపెట్టి బౌద్ధాన్ని స్వీకరించాలని ఆయన సూచించారు. Thanks for watching. Please subscribe my channel for